చేపలు తెస్తానని వెళ్ళింది, ఇంకా రాలేదు ఏంటి? ఎదురెదురు చూస్తాను. అదిగో వచ్చేసింది అమ్మ. ఏం చేపలు తెచ్చామా?
జిలేబీ.
మో ఇదేంది పెద్దగా ఉన్నాయి మా చేపలు, మళ్ళీ ఫ్రైకి పనికొస్తాయా?
పులుసుకైతే పనికి వస్తుంది.
ఏ ఇందులో వెయ్యి. చాలా పెద్దగా ఉన్నాయమ్మా ఇవి, గట్టిగా కూడా ఉన్నాయి. అయితే ఇవి ఫ్రైకి పనికిరాదమ్మా, చిన్నవి అయితే ఫ్రైకి పనికి వస్తాయి కానీ పెద్దవి ఫ్రైకి పనికిరావు. సరే పులుసు చేసుకుందాంలే. అయితే చేపలు రుద్దుతున్నాం ఫ్రెండ్స్. ఇవన్నీ శుభ్రం చేసుకొని వచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది కలిపి పెట్టుకుందాము. ఉప్పు వేస్తున్నాం అనమాట, టేస్ట్కి సరిపడా ఉప్పు. అలాగే ఒక మూడు చెంచాల కారం, ఎందుకంటే చేపలకి ఎప్పుడైనా సరే కారం కావాలి కదా. కారం, ఉప్పు, నూనె మూడు ఉండాలి కదా. ఇది ఒకసారి కలిపేసి పక్కన పెట్టుకొని కొంచెం నూనె కూడా వేసుకొని కలిపి పెట్టుకుందాము. ఇది ఒకసారి కలిపి చింతపండు పులుసు ఆల్రెడీ నేను నానబెట్టున్నాను అనమాట చింతపండు పులుసు. ఫస్ట్ ఇది కలిపేసుకొని చింతపండు పులుసు కూడా గుజ్జు వచ్చేలాగా చేసుకుందాము. ఇదిగోండి మసాలా పట్టేలాగా కలుపుకున్నాను అనమాట, చూసారు కదా. సరే ఇది పక్కన పెట్టేసి చింతపండు అది గుజ్జు వచ్చేలాగా చేసుకుందాం. నేను ఆల్రెడీ చింతపండు నానబెట్టున్నాను ఫ్రెండ్స్. ఇది గుజ్జు వచ్చేలాగా దీన్ని స్మాష్ చేసుకోవాలి. ఈ గుజ్జును కూడా ఇందులో పోసేసుకుందాము, చింతపండు గుజ్జుని. మళ్ళీ ఇందులో గుజ్జు వస్తుందంట, అందుకని చెప్పేసి అమ్మ మళ్ళీ దాన్ని స్మాష్ చేస్తుంది. నీళ్ళు పోయాలి మమ్మల్ని.
చాలా.
ఈ చేపకి చింతపండే రుచి అనమాట. అంటే ఎందుకంటే పెద్దగా ఉంది కదా, పెద్ద చేపలకి ఎప్పుడైనా సరే చింతపండే రుచి, అందుకే ఎప్పుడైనా సరే పులుసే పెట్టుకోవాలి. ఇది ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకొని తాలింపు వేసుకుందాం.
చేసి ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, కరివేపాకు, ఆవాలు, మిరియాలు, జీలకర్ర వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఉప్పు సరిపోతే ఉప్పు కూడా వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, నేను మట్టి డేక్షా పెట్టుకున్నాను, పొయ్యి వెలిగించాను. ఇది వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ ఇంటికి ఇంకిపోవాలి. ఇప్పుడు రెండు గంటలు ఆయిల్ పోసుకుందాం. రెండు గంటలు ఆయిల్ పోసాను, హీట్ ఎక్కాలన్నమాట ఇది. ఇప్పుడు కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక ఆరేడు మిరియాలు వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది నాలుగైదు పచ్చిమిరకాయలు మజ్జిగ చీల్చి కట్ చేసుకున్నాను అనమాట మజ్జిగ. అలాగే కొద్ది కరివేపాకు, ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం. ఒకసారి చూద్దాము. సరే అండి, ఇప్పుడు పులుసు మనము చేపలు కలిపి పులుసులాగా పెట్టుకున్నాం కదా, అది ఇందులో పోసేద్దాము. చిన్నగా వేసుకోవాలి, లేదంటే మొహాన పడుతుంది. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాము. ఒకసారి చూద్దామండి.
నీ మెడలో ఒదిగిపోయాయి. నీ విలువను పెంచేసి వాటి విలువను ఇంకా పెంచేసుకున్నాయి. మేఘా జ్యువెలర్స్, వెలలేని వైభోగం, తరుగులేని నమ్మకం.
చేప ఉడికేటప్పుడు మనము గంటితో కలపకూడదు, ఇలా కలపాలన్నమాట, లేదంటే చేప చెదిరిపోతుంది.
మంచి ఫుడ్ తినడానికి సిల్వర్ ప్లేటే అవసరం లేదు.
సో ఆయిల్ కూడా పైకి తేలింది చూసారా.
అందుకే నా స్ట్రీట్ ఫుడ్ గుమగుమలు ప్రతి ఇంటిని చేరాలనుకున్నాను.
ఇప్పుడు దీనిలోకి ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం.
ప్రతి ప్లేట్లో అద్భుతమైన కథలు. Master chef.
ఒక రెండు చెంచాల అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట ఇది. ఒకసారి కలుపుకుందాం ఇది.
మూత పెట్టి ఒక మూడు నుంచి ఐదు నిమిషాల వరకు ఉడికించుకుందాం. ఎందుకంటే మసాలా వేసాం కదా, మసాలా ఉడకాలన్నమాట. అందుకని మూడు నుంచి ఐదు నిమిషాల వరకు ఉడికించుకుందాము. ఓకేనండి, అయిపోయింది. కరివేపే కరివేపాకు వేసుకొని దించేసుకుందాం. అయిపోయింది. స్టవ్ కట్టేస్తున్నాను అనమాట. స్టవ్ ఆపిన తర్వాత కూడా బబుల్స్ వస్తున్నాయి చూసారా? ఇలాగ ఒక టూ మినిట్స్ ఇలాగే వస్తూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, తింటున్నాను.
ఏ మారియో, పద. కాఫీ. పాపారా వీడికి రా కూడు తిందుగానే.
సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చింతపండు బాగా పట్టింది, కొంచెం ఉప్పు తగ్గిందంతే. ఉప్పు ఎప్పుడైనా వేసుకోవచ్చు అనమాట, తగ్ సరిపోతే వేసుకోవచ్చు.
కూసో. సేమ రుసులు గడ్డాలు మిసాలు వచ్చినాయి పిల్లలాటే ఏదైనా పని చేసుకోవచ్చు కదా.
ఓకే ఫ్రెండ్స్, కూర అయితే చాలా అంటే చాలా బాగుంది.
ఆటలు తయారు చేయడం కూడా ఒక పని.
నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అయినా మీ మనవాడు పట్టణంలో రానిపడుతున్నదే.
మా మనవడు పనులు చేసుకునే పనే ఉండదే.
ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎల్లరికీ వస్తే రాజు మాదిరి ఉండడా?
ఫస్ట్ నా వీడియో ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. ప్లీజ్ కామెంట్ మాత్రం చేయకుండా ఉండకండి, ప్లీజ్ కామెంట్ చేయండి.
ఎన్నోసారి ముద్దు పెట్టుకోవచ్చా?
మా డాగ్ కూడా చెప్తుంది కామెంట్ చేయండి అని చెప్పేసి చెప్పానులే.
పోనీ ముట్టుకోవచ్చా?
సరే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్. రా.
మంచినీళ్ళైనా ఇస్తా.